మరి అనేక మంది స్త్రీలలో శారా కూడా ఉన్నది, మంచి పేరు కలిగి ఉన్నది మన శారా. శారాకు ఉన్నటువంటి ఆ విశ్వాసం, ఆ జ్ఞానం మన శారాకు వచ్చినట్టుగా మనం ప్రార్థన చేయాలి. దేవుని గ్రంథంలో ఒక స్త్రీని గురించి కొన్ని మాటలు నేను మీకు జ్ఞాపకం చేస్తాను. రాజుల రెండవ గ్రంథం, రెండో రాజుల గ్రంథంలో 4వ అధ్యాయం, రెండో రాజుల గ్రంథం 4వ అధ్యాయం 8వ వచనము నుండి కొన్ని మాటలను,
ఒక దినమందు
ఒక దినమందు
ఎలీషా షూనేమి పట్టణమునకు పోగా
ఎలీషా షూనేము పట్టణమునకు పోగా
అతడ గనురాలైన ఒక స్త్రీ
అచట గనురాలైన ఒక స్త్రీ భోజనమునకు రమ్మని
భోజనమునకు రమ్మని అతని బలవంతము చేసెను కనుక
ఆమెను బలవంతము చేసెను గనక
అతడు ఆ మార్గమున వచ్చినప్పుడెల్లా
అతడు ఆ మార్గమున వచ్చినప్పుడెల్లా
ఆమె ఇంట భోజనము చేయుచూ వచ్చెను.
ఆమె ఇంట భోజనము చేయుచూ వచ్చెను. కింది భాగంలో అయ్యా 10వ వచనం నుండి చూడు.
కావున మనం అతని గోడ మీద ఒక చిన్న గది కట్టించి అందులో అతని కొరకు మంచము, బల్ల, పీట, దీపస్తంభము నుంచుదము.
కావున
అతడు మన యొద్దకు వచ్చినప్పుడెల్లా అందులో బస చేయవచ్చునని చెప్పెను.
రైట్, చదవండి.
ఆ తర్వాత అతడు అక్కడికి ఒకానొక దినమున వచ్చి ఆ గదిలో చొచ్చి అక్కడ పరుండెను. పిమ్మట అతడు తన దాసుడైన గేహాజీని పిలిచి, ఈ షూనేమి రాలిని పిలుపుము అనగా వాడామెను పిలిచెను. ఆమె వచ్చి అతని ముందర నిలబడినప్పుడు అతడు, నీవు ఇంత శ్రద్ధాభక్తులు మా యందు కనపరిచితివి, నీకు నేనేమి చేయవలెను? రాజుతోనైనను సైన్యాధిపతితోనైనను నిన్ను గురించి నేను మాట్లాడవలెనని కోరుచున్నావా అని అడగమని గేహాజీ ఆజ్ఞయగా వాడు ఆ ప్రకారం ఆమె అనెను. అందుకు ఆమె, నేను నా జనులలో కాపురం ఉన్నానను.
ఇక్కడ షూనేం అనేది ఒక పట్టణం. ఆ పట్టణంలో ఒక స్త్రీ ఉన్నది. ఆమె గురించి బైబిల్ ఏం చెప్తుందంటే, ఆమె పేరు చెప్పలేదు కానీ ఘనురాలైన ఒక స్త్రీ, ఘనత వహించిన స్త్రీ, గొప్ప స్త్రీ అన్నాడు. ఎందుకొరకు ఆ మాట అన్నాడనంటే ఆమె భక్తి కలిగినటువంటి స్త్రీ. ఒక మాట అక్కడ ఆయనకు ఎలీషా భక్తునికి ఇంటికి పిలిచి భోజనం పెట్టి మేడ మీద చిన్న గది కట్టి ఆయనకు ఆతిథ్యం ఇస్తున్నప్పుడు నీకేం కావాలమ్మా అని అంటే, నేను నా స్వజనుల మధ్య కాపురం ఉన్నాను, నాకేం అవసరం లేదు, నా బంధువులందరూ నాతో ఉన్నారు, ఆ బంధువులలో ఘనురాలుగా ఉన్నది. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, స్త్రీ ఎప్పుడు కూడా కొనియాడబడుతుంది, ఘనపరచబడుతుంది. స్త్రీకి ఘనత ఎప్పుడు వస్తుంది అంటే పుట్టినింటిలో రాదు. పుట్టినింటిలో ఏ స్త్రీకి ఘనత రాదు. ఎందుకొరకు? పుట్టినింట్లో ఆమె భక్తిగా ఉన్నా ఎట్లా ఉన్నా తల్లిదండ్రులు కాబట్టి ఆమెను కాపాడుతూ ఉంటారు, అన్ని విషయాలు కడుపులో పెట్టుకుంటారు. కానీ అత్తగారింటికి వెళ్ళిన తర్వాత ఏం జరుగుతుంది? కొన్నిసార్లు సమస్యలు వస్తాయి. ఈ స్త్రీ ఎక్కడ పొగడబడుతున్నది? అత్తగారింట్లో పొగడబడుతూ ఉన్నది. తన భర్త ఉన్న ఆ పట్టణములో, షూనేం పట్టణములో పొగడబడుతున్నది, ఘనురాలు, గొప్పది. ఎట్లా? ఆమె భక్తిని బట్టి, ఆమె మంచి ప్రవర్తన. క్రింద భాగంలో చదివితే ఆ గెహాజీ అనేవాడు ఏమన్నాడంటే, అయ్యా ఈమె పిల్లలు లేరు, కుమారులు లేరు, పిల్లలు లేరు, ఆమె భర్త ముసలివాడు. భర్త ముసలివాడని భర్తను తృణీకరించలేదు. భర్త ముసలివాడు నాకు సంతానం కలగలేదని చెప్పి పాపం చేయలేదు. అందువల్ల దేవుని వాక్యం ఏం చెప్తుంది అని అంటే, ఘనురాలు స్త్రీల వల్ల కుటుంబానికి ఆశీర్వాదం వస్తుంది. అందువల్ల ఘనమైన స్త్రీగా పెంచబడాలా. చూడండి, ఆమె అంత భక్తిగా ఉన్నందువల్ల దేవుడు ఆమెకు ఒక ఆశీర్వాదం ఇచ్చాడు. వచ్చే సంవత్సరం నీకు కుమారుడు కలుగుతాడమ్మా అని చెప్పినప్పుడు అదేవిధంగా కుమారుడు కలిగాడు. ప్రియులారా, కుటుంబాలను కట్టే ఈ గొప్ప పని, కుటుంబాలను అభివృద్ధిలోకి తెచ్చే పని ఎవరిపైన ఉంటుంది అంటే స్త్రీల పైన ఉంటుంది. దేవుని వాక్యంలో సామెతల గ్రంథం 14వ అధ్యాయం మొదటి వచనంలో చూస్తే మహాజ్ఞాని అయిన సొలొమోను ఏమన్నాడనంటే, జ్ఞానవంతురాలు తన ఇల్లు కట్టును, మూడు రాళ్ళు తన చేతులతో తన ఇల్లు ఊడబెరుకును.
పట్టుకొను,
జ్ఞానం రావాలి. ఆ షూనేమి స్త్రీకి వచ్చినటువంటి జ్ఞానం, ఆ భక్తి, ఆ పవిత్రత ఉన్నప్పుడే స్త్రీకి ఘనత. ముందల ఎవరేమనకపోవచ్చు ఒక భక్తిహీనురాలైన స్త్రీని, చెడ్డ స్త్రీని, కానీ మిగతా స్త్రీలే అసహించుకుంటారు, పురుషులు కాదు. ప్రియులారా, అందువల్ల మన పిల్లలు మంచి స్త్రీలు కావాలనంటే వారిని ఏం చేయాలా? భక్తి మర్యాదలలో పెంచాలా, దేవుని యొక్క మాటలను బోధించాలా.
దేవుని గ్రంథంలో చూస్తే సామెతల గ్రంథం 22 అధ్యాయం 6వ వచనంలో చూస్తే, బాలు నడవలసిన త్రోవను వానికి నేర్పము, వృద్ధుడైనా వాడు తొలగిపోడు.
బాలుడు
ఎప్పుడు నేర్పాలి? భయం, భక్తి. మనమేమనుకుంటామంటే ఈ కౌమార్యం అనే వయసు వచ్చినప్పటి నుండి ఇక స్నేహాలు పెరుగుతాయి, మంచి చెడ తెలుస్తుంటే అందరు అంటారు అటు పోదాం రా, ఆడుకుందాం రా అని పిలుస్తూ ఉంటారు. ఈ వయసులోనే భక్తి మర్యాదలు నేర్పాలా? పిల్లలు నడవలసిన త్రోవను మనము నేర్పాలి, పిల్లలకు నేర్పాలి. పిల్లలకు నేర్పాలని అంటే పిల్లల లోపల ఒక గుణం ఉంటుంది, మీరు గ్రహించిండ్రో లేదో. పిల్లలు ఏం చేస్తారు? ప్రతిదీ ఇమిటేట్ చేస్తారు. They will imitate everything. అంటే వారు పెద్దలను అనుసరిస్తారు, అనుకరిస్తారు. పెద్దలను అనుకరించడము అని అంటే కొన్నిసార్లు ఏం జరుగుతుంది అని అంటే, తల్లిదండ్రులు మూగవాళ్ళు అనుకోండి, అక్కడ ఎవరు వారి బంధువులు లేకుండా ఒంటరిగా ఉన్నారనుకోండి. నిజంగా జరిగిన విషయం ఇది. అయితే వారికి మాటల, తల్లిదండ్రులకు మాటలు రావు, ఆ పాపకు మాటలు రావడం లేదు. డాక్టర్ దగ్గర తీసుకుపోతే అంత బాగానే ఉంది, కానీ మీరు మూగవాళ్ళు అయినందున మాట్లాడకపోవడం వల్ల పాప వినడం లేదు, నేర్చుకోవడం లేదు. అందుకొరకు ఏం చేయండి, మాట్లాడడానికి మీ బంధువుల దగ్గర ఉంచండి, మీ బంధువులను పిలవండి. వాళ్ళు మాట్లాడుతుంటే విని వీళ్ళు నేర్చుకుంటారు. మొదలు ఏమంటారు? తాత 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 తా తా అనే అక్షరం వస్తుంది. తర్వాత అబ్బా నా మనవరాలు తాత తాత అంటుందని మనం సంతోషపడతాం. ఆ ఆ అత్త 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 అని అత్త అంటారు, మనం సంతోషపడతాం. ఆ విధంగా నేర్చుకుంటారు. ఒక మాట ఒక మాట నేర్చుకొని తర్వాత మాట్లాడగలుగుతారు. ఇంకా ఏమనుసరిస్తారు? మా దగ్గర ప్రకాష్ అని డాక్టర్ ఉండే, చనిపోయిండు. మన ప్రకాష్ తెలుసు, మీ లోపల కొంతమందికి తెలుసు ఉండొచ్చు, ప్రభుదాస్ తెలుసు. ఆయనకి ఇద్దరు కొడుకులు. చిన్న కొడుకు వాడు పుట్టినప్పుడు ఏం చేస్తుండంటే, మేము ప్రార్థనకి ఇంటికి పోతే ఎవరం పోయి ఆడ కూర్చున్నా ఒక పొరక పుల్ల తెచ్చి మమ్మల్ని కూర్చుతుండే. ఏందిరా ఇది అంటే వాళ్ళ నాయన అందరికి ఇంజక్షన్లు ఇస్తుండే. అది చూసి వాడు వచ్చి మమ్మల్ని కూర్చుతుండే. పిల్లలు నేర్చుకుంటారు. నేర్పాలి అని అంటే మనం దేవుని దగ్గరికి రాకుండా, ఏయ్ నువ్వు పో, నువ్వు గుడికి పో, నువ్వు ప్రార్థనకు పో, అంటే వాళ్ళు రారు. నేర్పాలంటే ముందు తల్లిదండ్రులు రావాలి. తల్లిదండ్రులు వెంబడి పెట్టుకొని వస్తే వాళ్ళు నేర్చుకుంటారు. తల్లిదండ్రులు ప్రార్థన చేస్తే వాళ్ళు నేర్చుకుంటారు. తల్లిదండ్రులు భక్తిగా బ్రతుకుతే పిల్లలు నేర్చుకుంటారు. ఎందుకు ఈ విధంగా మనం నేర్పాలని అంటే దేవుని చేత దీవి.